Apna Kanoon RTI media.
బాల్య వివాహాలు చట్టబద్ధమైన వివాహ వయస్సు రాకముందే జరిగితే చట్టరీత్యా నేరం. బాల్య వివాహాలు ఎక్కడ జరిగినా వాటిని ప్రోత్సహించినా చట్టరీత్యా నేరమని జిల్లా బాల్య వివాహాల నియంత్రణ అధికారిని జమ్రు అన్నారు. బుధవారం ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, భారతదేశంలో బాల్య వివాహాలను నిషేధించడానికి, శిక్షించడానికి బాల్య వివాహాల నిషేధ చట్టం 2006లోనే అమలైందని ఆమె గుర్తు చేశారు. చట్టం ప్రకారం బాలుడి వయసు 21, బాలిక వయసు 18 సంవత్సరాలుగా ఉండాలని, ఇంతకన్నా తక్కువ వయసు ఉండి వివాహాలు జరిగితే చట్టరీత్యా కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని ఆమె అన్నారు. ఇందుకోసం ప్రభుత్వం బాల్య వివాహాల నిషేధ అధికారులను జిల్లాల వారీగా నియమించడం జరిగిందన్నారు. వివాహాలు చేసినట్లయితే ఆరోగ్యం, విద్య, మానసికం, పేదరికంపై ప్రభావాలు చూపుతాయని, ఈ చట్టాలు కఠినంగా అమలు కావాలని, బాల్య వివాహాల గురించి గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కలిగి ఉండాలని ఆమె అన్నారు. సమావేశంలో చైతన్య కుమార్, ఎంపీఓ మన్మోహన్ శాస్త్రి, ఐసిడిఎస్ పరిరక్షకురాలు సావిత్రి, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
4-5 టైమ్స్ అమ్మాయిని, ఆమె ఏం చెప్తుంది, ఒక ఆశ్రమంలో ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి నేను నాకు షుగర్ ఉంది, ఇన్సులిన్ ఎక్కించుకోవాలని చెప్పేసి అమ్మాయిని బయటకు తీసుకెళ్ళేసి ఆ పిల్లల్ని శారీరకంగా వాడుకుంటున్నారు. ఎవరో వీడియో తీసింది అది కాదు. ఎక్కడి నుంచి అంటే రాజస్థాన్, జార్ఖండ్, మణిపూర్ అక్కడి నుంచి ఏం చేస్తున్నారంటే అక్కడ పిల్లలు దొరక, ఆడపిల్లలు దొరక ఇక్కడ నుంచి మన తాండా ఖచ్చితంగా నాకు ఓన్లీ బయట పిల్లలు కాదు, మన పిల్లలు కూడా ఉంటారండి, ఇంట్లో పిల్లలు ఉంటారు, మన అక్క పిల్లలు ఉంటారు, పక్కవాడి పిల్లలు ఉంటారు, మన చెల్లెలు ఉంటారు. సమాజంలో ఏం జరుగుతుంది, రోజుకి ఎన్ని చూస్తున్నాం మనం ఆడపిల్లల పట్ల, బయటికి ఎలా వెళ్ళాలి. ఎంపీడీఓ ఆఫీస్లో సిఎంపిఓస్ గ్రామ స్థాయిలో బాల్య వివాహాలమైన మండల ఎంపీడీఓ ఆఫీస్లో గ్రామ పంచాయతీ సెక్రటరీస్కి మరియు ఐసిడిఎస్ సూపర్వైజర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, ఐకేపీ సిబ్బందికి అందరికీ బాల్య వివాహాల మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 18 సంవత్సరాలలోపున్న ఆడపిల్లలకి, 21 సంవత్సరాలలోపున్న మగపిల్లలకి బాల్య వివాహం చేస్తే బాల్య వివాహ నిరోధక చట్టము 2006 ప్రకారము బాల్య వివాహం చేసుకున్న వారికి, అబ్బాయికి మరియు వారి కుటుంబ సభ్యులకి మరియు బాల్య వివాహాన్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి 2006 చట్టం ప్రకారము 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1,00,000 రూపాయల జరిమానా ఉంటుందని ఈ యొక్క ప్రోగ్రాంలో చెప్పడం జరిగింది. అలాగే బాల్య వివాహం చేయడం ద్వారా అమ్మాయికి మరియు అబ్బాయికి వారిద్దరి మధ్య సఖ్యత ఉండకపోవడం వల్ల జరిగే అనర్థాల గురించి, మైనర్గా ఉన్నప్పుడు మైనర్ అమ్మాయికి కలిగే నష్టాల గురించి ఈ యొక్క బాల్య వివాహ నిరోధక చట్టం ద్వారా పూర్తిగా తెలపడం జరిగింది. మరియు ఈ మైనర్ అమ్మాయిలకి పెళ్లి చేయకముందే, అంటే ఎంగేజ్మెంట్ పెట్టుకునేటప్పుడే 1098 మరియు 100 టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయండి. ఉమెన్స్ అయితే 181, ఇప్పుడు దేశవ్యాప్తంగా 112 అనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. మీకు ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ గుర్తులేనప్పుడు 112, 100 అనే నెంబర్స్కి ఫోన్ చేసి ఎవరైతే మైనర్ అమ్మాయికి పెళ్లి చేస్తున్నారో ఆ అమ్మాయి పేరు మరియు పెళ్లి డేటు, వయసు చెప్పినట్లయితే ఆ జరిగే బాల్య వివాహాన్ని నిలుపుదల చేయడానికి ఈ పంచాయతీ సెక్రటరీస్ యొక్క సహాయ సహకారాలతోటి బాల్య వివాహాన్ని అడ్డుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అధికారులకి మరియు సిఎంపిఓస్ అయినటువంటి పంచాయతీ సెక్రటరీస్కి, అంగన్వాడీ టీచర్స్, ఐకేపీ సిబ్బందికి, అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you.